నమస్తే అండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు మనం చెప్పుకోబోయే పరిహారం ఏంటి అంటే, మనకు ఆర్థికంగా చాలా మంది వెనకబడుతూ ఉంటాం. ఎప్పుడైనా సరే ఈ ఇబ్బందులతోటి మనకి చాలీ చాలని జీతాలతో ఏదైనా కొనుక్కుందామన్నా, ఒక రూపాయి వెనక్కి వేసుకుందామన్నా సరే మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి చాలా కష్టం. అలా కాకుండా ఈ పరిహారాన్ని క్రమం తప్పకుండా ప్రతి వారం మనం చేస్తూ ఉండి ఆ శివయ్య మీద నమ్మకం పెట్టుకొని ప్రతి వారం కనుక చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటకు వస్తాం. రెండోది, మన చేతిలో కూడా డబ్బులు నిలబడతాయి, మనం కూడా ఎంతో కొంత సంపాదించుకోవచ్చు. అయితే ఈ పరిహారం మనం ఏం చేయాలంటే శుక్రవారం నాడు చేయాలి. అది శివయ్యకి చేయాలి, లక్ష్మీదేవి కూడా ఇద్దరికి కూడా చేయాలి. అయితే శివయ్యకి లక్ష్మీదేవికి ఏంటి అని మీరు అనొచ్చు, కానీ మనం శ్రావణ మాసంలో కూడా మనం లక్ష్మీదేవికి శుక్రవారాల పూట వ్రతం చేస్తూ శివయ్యకి ఎక్కువగా పూజ చేయాలంటారు. ఎందుకంటే మనకు సంపదను నిలబెట్టేది శివయ్యే కాబట్టి ఆయనకి చేయాలి. అయితే ప్రతి శుక్రవారం తెల్లవారుజామున లేచి చక్కగా తలకు స్నానం చేసేసి గంధం విభూది మన నుదుటిని ధరించుకుని చక్కగా బొట్టు పెట్టేసుకుని చక్కగా ఈ పరిహారం చేయండి. శివయ్యకి మీకు దొరికితే బిల్వదళాలు తెచ్చుకోండి. అంతేగాని అర్ధరాత్రి అప్పుడు లేచిపోయి చెట్లకి తెంపేసి ప్రకృతిని బాధ పెట్టకండి. ప్రకృతి అంటే అమ్మవారు. అమ్మవారిని బాధ పెట్టాము అంటే మనం ఎవరూ కూడా ప్రశాంతంగా ఉండము. ఆ చెట్టుని గిల్లినా సరే మనల్ని గిల్లినంతే నొప్పిగా ఉంటుంది. అది కూడా ఒక ప్రాణే కాబట్టి ఏది కూడా అర్ధరాత్రి అప్పుడు లేచేసి నిద్రపోతున్న చెట్టుని తెంపేయటం చేయడం అది కాకుండా మీకు దొరికిన ఎక్కడైనా దొరికితే తెచ్చుకోండి. లేదంటే మీ చెట్టు దగ్గర ఉంటే తీసుకోండి. అది కూడా లేచిన తర్వాత చక్కగా తీసుకొని ఆ చెట్టుకు కూడా నమస్కారం చేసుకోండి. అమ్మ, నా పూజకి నిమిత్తం నువ్వు కూడా ప్రకృతివే, నేను నా పూజ నిమిత్తం నేను నిన్న తీసుకుంటున్నానని చెప్పి ఆ చెట్టుకు కూడా దండం పెట్టుకోండి. లేదంటే బయట మీకు దొరికితే అవి చక్కగా తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత శివయ్యకి ఈ తెల్లటి అక్షింతలతో శివయ్యకి ఇలా పూజ చేసేసేయండి. పూజ చేసేసిన తర్వాత అష్టోత్తరాలు చదివి ఆయనకు పూజ చేసేసి పెరుగన్నం నైవేద్యం పెట్టండి. శివయ్యకి పెరుగన్నం నైవేద్యం పెట్టిన తర్వాత ఒక బెల్లము అందులో కలిపేసి పెరుగన్నం నైవేద్యం పెట్టి, ఈశ్వర నాకు సంపద కలిగించు, నేను సంపదలో వెనకబడి ఉన్నాను, నా చేతిలో రూపాయి నిలబడదు, ఎంత వచ్చినా సరే నా ఇంట్లో ఇబ్బందులతోనే నాకు సరిపోతుంది, నాకు సంపదని ఇవయ్యా అని చెప్పి ఆ ఈశ్వరుడికి మనస్ఫూర్తిగా నమ్మకంతో అడగండి. ఆ తర్వాత లక్ష్మీదేవి పటాన్ని కూడా చక్కగా పెట్టి ఆ తల్లికి పాలు నైవేద్యం పెట్టండి. పాల్లోని ఒక యాలక్కాయ కాస్త పంచదార కలిపేసి ఆ తల్లికి నైవేద్యం పెట్టండి. కాస్త తేనె కూడా వేయండి, ఆ తల్లికి చాలా ఇష్టం. వేసేసిన తర్వాత అది నైవేద్యం పెట్టండి. పెట్టిన తర్వాత ఈ బిల్వ పత్రాలు తీసుకున్నారు కదా, బిల్వ పత్రాల మీద బిల్వ పత్రాలకి 3 ఆకులు ఉంటాయి కదా, ఇలాగా మూడింటి మీద శ్రీ శ్రీం శ్రీం అని రాయండి. దొరికితే ఎక్కువతో చేయండి, లేదంటే ఒక్క పత్రున్నా చాలు. మీరు చేసేది నమ్మకంతో చేయాలి. భక్తి శ్రద్ధలు ముఖ్యం. మన భక్తి శ్రద్ధలు ఎంత పట్టుదలగా మనం ఆ తల్లిని వేడుకుంటామో, ఆ శివయ్యని అడుగుతామో ఆ రిజల్ట్ కూడా మనకు అలాగే వస్తుంది. అయితే భక్తి శ్రద్ధలతో శ్రీం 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 అని ఈ మారేడు దళాల మీద రాసిన తర్వాత అక్కడ అమ్మవారికి అది సమర్పించండి. అమ్మవారి అష్టోత్తరాలకి అక్షతలు చక్కగా ఇది ఉంటది కదా, గంధం, రెండోది పన్నీరు, లేదంటే రోజ్ వాటర్ ఉంటది కదా పన్నీరు, ఇలాగా అన్ని సుగంధ భరితమైన అక్షతలు కలపండి. అమ్మవారికి ఇష్టం. ఆ సుగంధ భరితమైన అక్షతలతో అష్టోత్తరాలు అమ్మవారికి చదువుతూ పూజ చేసి అమ్మకు కూడా నమస్కారం పెట్టుకోండి. అమ్మ, నాకు ఆర్థికంగా నేను వెనకబడి ఉన్నాను, నాకు సంపద నిలబడి నా ఇంట్లో నువ్వు ఉండు, నాకు సంపద నిలబడే చేసి నాకు ఒక రూపాయి నా చేతిలో నిలబడేలా చెయ్యి తల్లి అని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్మకంగా ఈ పరిహారం చెయ్యండి. ఖచ్చితంగా కొన్ని వారాలలో మీరు రిజల్ట్ చూస్తారు. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓం శ్రీమాత్రే నమః.